ఉపనిషత్ దర్శిని 26B కఠోపనిషత్తు తర్వాయి భాగం. పంచ జ్ఞానేంద్రియాలు, మనసు స్థిరమై బుద్ధి నిశ్చలమయ్యాక పరమగతి ప్రాప్తిస్తుంది. ఈ శరీరంలోని హృదయ గ్రంథులన్నీ ఛేదింపబడితేనే మర్త్యుడు మర్త్యుడవుతాడు. హృదయం యొక్క 101 నాడులలోని ఒకానొక నాడి సహస్రారం వరకు వ్యాపించి ఉంటుంది. దీనినే సుషుమ్నాడి అంటారు. దాని ద్వారా ఆత్మను చేరిన మానవుడు అమృతత్వాన్ని పొందుతాడు. యమధర్మరాజు నచికేతులు చేసిన ఉపదేశం ఈ క్రింది మంత్రంతో ముగిస్తుంది. అంగుష్ఠమాత్ర పురుషోంతరాత్మ సదాజనాం హృదయే సన్నివిష్ణు త్వం స్వశరీర హృదయముంజూదివేశికాం ధైర్యేణ తం విద్యాచుక్రమమృతం తం విద్యాచుక్రమమృతమితి. బొటనవేలి పరిమాణములో వామనుడు ఉండే అంతరాత్మైన ఆ పురుషుడు జీవుల హృదయాలలో సదా వసిస్తూ ఉంటాడు. ముంజ నుంచి విషీకమును అనగా ముంజ మధ్యలో ఉండే అతి మెత్తని మధుర పదార్థము విడదీసినట్లుగా ఆత్మను శరీరము నుంచి వేరుగా ప్రత్యక్షపరచుకోవాలి. అతడే శుద్ధుడు, అమృతుడు అని తెలుసుకున్న వాళ్ళే అమృత్వాన్ని పొందుతారు. మృత్యువు ద్వారా ఉపదేశించబడిన ఈ విద్యను తెలుసుకున్న నచికేతుడు విరాగి అయి మృత్యుబంధము నుండి విముక్తుడై బ్రహ్మత్వాన్ని పొందాడు. ఈ రీతిగా ఆధ్యాత్మతత్వాన్ని ఆకలింప చేసుకున్న ప్రతి ఒక్కరూ బ్రహ్మతత్వాన్ని పొందుతారనడంలో అతిశయోక్తి లేదు. సశేషం.